నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రేమిస్తే ఏమౌతుంది పార్ట్ సిక్స్టీన్. ప్రణవి తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. ఎదురుగా కనిపించిన దృశ్యం ఆమెని భయాందోళనకు గురిచేసింది. ఎదురుగా తెల్లని బట్టల్లో జుట్టు విరబోసుకుని ఉన్నది దెయ్యం. నల్లని వత్తైన జుట్టు మొహం మీద పడుతుండగా పెద్ద పెద్ద కళ్ళతో తన వంకే చూస్తోంది. ఆ కళ్ళ చుట్టూ నల్లని వలయాలు మరింత భయం కలిగించేలా ఉన్నాయి. అస్సలు రక్తం లేనట్టుగా తెల్లగా పాలిపోయిన మొహంతో, పెదవుల మధ్య నుంచి కారుతున్న రక్తంతో, చిందరవందరగా ముందు భాగం అంతా పరుచుకున్న శిరోజాలతో మహాభయంకరంగా కనిపించింది ఆ ఆకారం. అంతే, కళ్ళు గట్టిగా మూసుకుని కెవ్వు కెవ్వుమని అరవడం ప్రారంభించింది ప్రణవి. శరత్చంద్రకి ఆమెను ఊరుకోపెట్టడానికి చాలా సమయమే పట్టింది. ఏమైంది ప్రణవి? గాభరాగా అడిగాడు ఆమెని పదవి పట్టుకుని. They they దెయ్యం, ఇక్కడ దెయ్యం ఉంది అతన్ని గట్టిగా పట్టుకుని చెప్పింది కళ్ళు మూసుకుని ప్రణవి. వాట్? గట్టిగా అరిచాడు శరత్చంద్ర అపనమ్మకంతో. జరిగిందేమిటో గ్రహించడానికి ఒక్క క్షణం కూడా పట్టలేదు అతనికి. ముంచుకు రాబోతున్న నవ్వును బలవంతంగా ఆపుకున్నాడు. నీ నీ నిజంగా దెయ్యముంది అంటూనే కళ్ళు మూసుకుని తన కుడి చేతిని ముందుకు చాచి చూపుడు వేలితో శరత్చంద్ర వెనక్కి చూపించింది. శరత్చంద్ర తన భుజం మీదుగా తల వెనక్కి తిప్పేసరికి అక్కడ ఎవరూ కనిపించలేదు. బాత్రూమ్ తలుపు చిన్నగా మూసుకోవడం కనిపించింది. Thank God, గండం ప్రస్తుతానికి గట్టెక్కినట్టే అనుకుంటూ చిన్నగా నిట్టూర్చి ప్రణవితో అన్నాడు ఆమె వీపు మీద చిన్నపిల్లను సముదాయించినట్టుగా రాస్తూ. కళ్ళు తెరిచి చూడు ప్రణవి, ఏమీ లేదక్కడ, నువ్వు భ్రమపడ్డావు. ఆమె నెమ్మదిగా ఒక కన్ను తెరిచి భయంగా అతని భుజం మీద నుంచి చూసింది. అక్కడ ఏమీ లేదు. గదంతా చాలా నార్మల్గా ఉంది. ఒక్క నిమిషం తన మీద తానే అనుమాన అనుమానపడింది ప్రణవి. ప్లీజ్ ఈ గదిలో వద్దు, బయటికి వెళ్దాం అంటూనే అతని సమాధానం కోసం చూడకుండా బయటికి నడిచింది. పూర్తిగా రిలాక్స్ అయ్యాడు శరత్చంద్ర. మనసులోనే యామిని ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ని మెచ్చుకున్నాడు. ప్రణవిని హాల్లో కూర్చోబెట్టి చల్లని మంచినీళ్ళిచ్చి తాగించాడు. How can you stay with a devil? తనలో తానే మాట్లాడుకుంటున్నట్టుగా అందామె. టు బీ ఫ్రాంక్, ఇంతవరకు అది నాకు మాత్రమే కనిపిస్తోందని, అది కేవలం నా భ్రమని అనుకున్నాను ప్రణవి. బట్ ఇప్పుడు నీకు కూడా కనిపిస్తోందంటే నేను ఆలోచించాలి సీరియస్గా చెప్పాడు. Why don't you change the place?
ఆ ఇల్లు మారొచ్చు కదా అన్న అడిగింది. కొంచెం తేరుకున్నట్టుగా ఉంది ఆమె గొంతు. ట్రై చేశా, కానీ అదేం చిత్రమో గాని నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది. మొన్న నాతో లైబ్రరీకి కూడా వచ్చేసింది. అమ్మో, దెయ్యాలంటేనే కష్టం, అందులోనూ ఆడదెయ్యాలంటే ఇంకా. తన మేనల్లుడి గొంతులోని ఎక్సైట్మెంట్ని కొంత తన గొంతులోకి అరువు తెచ్చుకుని అన్నాడు శరత్చంద్ర. ఏంటి, నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి వస్తుందా? I can't believe this. కళ్ళలో అపనమ్మకం కదలాడుతున్నా నమ్మక తప్పదన్నట్టుగా కళ్ళని ఆర్పుతూ అతనితో అంది ప్రణవి. నిజంగా నిజం, పాత్రలో జీవించేస్తూ అన్నాడు శరత్చంద్ర. చాలాసేపు ఆలోచిస్తున్నట్టుగా తన గోళ్ల వంక చూసుకుని తర్వాత చెప్పింది అతనితో, I think you have to take a step back. దెయ్యం నాకు సవితిగా వస్తే తట్టుకోవడం కష్టం. సో వాక్యం పూర్తి చేయకుండా అర్థవంతంగా చూసింది అతని వంక. అంతేనా ప్రణవి, మరి నాతో ఎఫ్ఐఆర్ పర్వాలేదన్నావు? బాధనంతా తన కళ్ళలోకి చూపిస్తూ అన్నాడు. నేనెంత సిల్లీగా బిహేవ్ చేశాను కదూ, మరోలా అనుకోవద్దు, ఏదో ఆవేశంలో అలా అనేశాను. దయచేసి ఈ విషయం అంటూ ఇబ్బందిగా అతని వంక చూసింది. ఎవ్వరికీ చెప్పను. ఇక మన మధ్య స్నేహం కూడా సాధ్యం కాదు ప్రణవి. ఒకసారి స్నేహం పక్కదారి పట్టాక అది కొనసాగించడం మంచిది కాదు. నీ నెంబర్ నా కాంటాక్ట్ లిస్ట్లో నుంచి ఈ క్షణం డిలీట్ చేస్తున్నాను, నువ్వు కూడా అదే చేయి అంటూ తన నెంబర్ డిలీట్ చేయమన్నట్టుగా సైగ చేశాడు. ఆమె బుద్ధిమంతురాలలా తల ఊపి అతను చెప్పినట్టుగా చేసేసింది. గుడ్, నీకు నేను ఎప్పుడూ శ్రేయాభిలాషినే ప్రణవి. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను తప్పక ఉన్నాననే విషయం మాత్రం మర్చిపోకు. ఈసారి సీరియస్గా చెప్తూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఒక మంచి అమ్మాయి తన జీవితంలో నుంచి వెళ్ళిపోతున్నందుకు అతనికి బాధగా ఉన్నా అది అవసరం కనుక మనసు దిటవుపరుచుకున్నాడు అతను. ఆమెకి తగిన వ్యక్తి ఆమె జీవితంలోకి రావాలని కోరుకుంటూ ఆమెను పంపించాడు తన ఇంట్లో నుంచి, తన జీవితంలో నుంచి. లాక్ చేసిన డోర్ని ఆనుకుని నిలబడిన అతను ఒక ఐదు నిమిషాలు కదలకుండా అలాగే నిలబడ్డాడు. అతని గుండె వేగం తగ్గి మామూలుగా కొట్టుకోవడానికి అంత సమయం పట్టింది. నెమ్మదిగా యామిని రూమ్ వద్దకు నడిచి తలుపు మీద చిన్నగా తట్టాడు. మూడుసార్లు తట్టినా సమాధానం రాకపోవడంతో నెమ్మదిగా తలుపు తెరిచి గదిలోకి అడుగుపెట్టాడు. ఆమె ఇంకా బాత్రూంలోనే ఉండిపోయిందని అర్థమైంది అతనికి. యామిని, బయటికి రావచ్చు, ప్రణవి వెళ్ళిపోయింది నవ్వుతూ చెప్పాడు. విసురుగా తలుపు తెరుచుకుని బయటకు వచ్చిన ఆమెని చూసి ముందు నిర్ఘాంతపోయాడు అతను. తర్వాత పొట్ట పట్టుకుని నవ్వుతూ మంచం మీద కూలబడిపోయాడు. ఎదురుగా నడుం మీద చేతులు వేసుకుని నిలబడి ఉంది యామిని. జుట్టు ఎప్పటిలా తల మీదకి ముడివేసింది. మొహమంతా కాటుకు పరుచుకుని అక్కడక్కడ లిప్స్టిక్ మరకలతో చూడడానికి వింతగా ఉందామె. పొట్ట పట్టుకుని దొర్లి దొర్లి నవ్వుతున్న అతన్ని చూసేసరికి ఆమెకి ఎక్కడలేని కోపం వచ్చింది. విసురుగా అతని దగ్గరికి వచ్చి తలదిండు తీసుకుని అతన్ని ఎడాపెడా కొట్టడం ప్రారంభించింది.
నన్ను చూస్తుంటే నవ్వులాటగా ఉందా మీకు? మీ రాసలీల చూడలేక చస్తుంటే మీకు మాత్రం నవ్వొస్తోందా అంటూ దెబ్బలు తప్పించుకోవడానికి చేతులు అడ్డం పెట్టుకుంటూనే నవ్వుతున్న అతన్ని చూస్తూనే ఉక్రోషంతో మంచం మీదకి దూకి దిండు వదిలేసి అతని షర్టు పట్టుకుంది. అటు ఇటు దొల్లడంలో ఆమె చేతిని పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కున్నాడు అతను. చిన్నపిల్లల్లా ఉక్రోషపడుతూ పెదవులు బిగించి అతని జుట్టును చెరిపేసింది. హే, అక్కడ మాత్రం చెయ్యకు, నాకు నచ్చదు అన్నాడతను ఆమె చేతిని పట్టుకుంటూ. నిజంగానా? ఏమనుకోకండి అంటూ మళ్ళీ తన రెండవ చేత్తో అతని జుట్టుని చెరిపేసింది. వద్దన్న పని చేయడంలో నీకు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి అంటూనే ఆమెని తన రెండు చేతుల్లో బంధించి విసురుగా దొల్లాడు. దానితో ఆమె అతని కింద బంధించబడింది. గట్టిగా తన శరీరంతో ఆమె శరీరాన్ని నొక్కి పెడుతూ ఆమె చేతులను ఆమె తల మీదుగా పైన తన చేతుల్లో బంధించాడు. వద్దంటే వద్దని అర్థం, మాట వినకపోతే శిక్ష తప్పదు అన్నాడు. అతని కంఠం ఆమె చెవి దగ్గర గుసగుసలాడుతున్నట్టుగా అనడంతో ఆమె చిన్నగా వణికింది. మీరు మాత్రం నన్ను చూసి అలా నవ్వొచ్చా అడిగింది కినుకుగా. నేనేంటి, నువ్వు కూడా దొల్లి దొల్లి నవ్వుతావు అద్దంలో చూసుకుంటే అంటూనే ఆమె మీద నుంచి లేస్తూ తన చేతిని అందించాడు ఆమెకి. ఆమె తన చేతిని అందుకుని లేవగానే డ్రెస్సింగ్ టేబుల్ అద్దం దగ్గరికి దారితీశాడు. ఆమెని అద్దం ముందు నిలబెట్టి ఆమె వెనుక నిలబడి చూసుకో అన్నట్టుగా సైగ చేశాడు. ఆమె అద్దంలో తన ప్రతిబింబం చూసుకుని ఒక్క క్షణం తెల్లబోయింది. అంతలోనే ఆపుకోలేనట్టుగా భక్కున నవ్వింది. అక్కడక్కడ అతుక్కుని ఉన్న పౌడర్, ఇంకా పూర్తిగా వదలని కాటుగా మూతంతా పరుచుకుని బుగ్గల మీదకి పాకిన ఎర్రని లిప్స్టిక్తో చాలా ఫన్నీగా ఉంది చూడడానికి. క్యాన్వాస్ మీద పూసిన రంగుల్లా ఉంది తన మొహం. ఆమె కూడా పగలబడి నవ్వసాగింది. అలా విహారీ కావ్య వచ్చే వరకు పిచ్చివాళ్లలా నవ్వుతూనే ఉన్నారు వాళ్ళిద్దరూ. యామినిని చూడగానే కంగారు పడిపోయిన కావ్య విహారీలు విషయం తెలిసి నవ్వకుండా ఉండలేకపోయారు. అవును, బ్రహ్మచారింట్లో ఆడవాళ్ల మేకప్ కిట్ ఎక్కడిది? నవ్వుతూనే అడిగింది కావ్య. పదేళ్ల పిల్ల రాక్షసి నీకు మేనకోడలైతే నీకు తెలిసేది అన్నాడు విహారీ. బ్రేక్ఫాస్ట్ చేస్తూనే నవ్వుకున్నారందరూ. మృణాలిని ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన స్త్రీ అని అక్కడికి వచ్చిన వారం రోజులలోనే గమనించింది యామిని. విహారీ కావ్యలో తనని అక్కడ దింపిన రోజు చాలా మొహమాటంగా అనిపించింది ఆమెకి. కానీ సరిగ్గా రెండే రెండు గంటల్లో ఆ బెరుకును పోగొట్టి తనని వాళ్ళ ఇంట్లో మనిషిలా ట్రీట్ చేశారు మృణాలిని, ఆమె భర్త సంజయ్. ఇక పిల్లలు పదేళ్ల జన్య, ఏడేళ్ల ఆరవ్ అయితే చెప్పక్కర్లేదు. అక్క అక్క అంటూ ఒక్క క్షణం కూడా వదలడం లేదు. అప్పుడే తెలుసుకుంది ఆమె జన్యని జైన్ అని, ఆరవ్ని బాలు అని శరత్చంద్ర ముద్దుగా పిలవడం మొదలుపెట్టాడని.
అక్క కూతురు తనని టార్జాన్ మామ అని పిలుస్తుందట. అందుకనే ఆమెని జేన్ అని, ఆరవ్కి జంగల్ బుక్లో బాలు అంటే చాలా ఇష్టం అవ్వడం చేత అతన్ని బాలు అని పిలవడం అలవాటయింది. పిల్లలు యామినికి ఆ విషయాలు చెప్తుంటే శరత్చంద్రకి వాళ్లతో ఉన్న అనుబంధం చాలా స్పష్టంగా అర్థమైంది యామినికి. ఇక భార్యాభర్తలిద్దరూ భలే సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. వచ్చిన మొదటి రోజే తెలిసింది వారిద్దరిది ప్రేమ వివాహమని. వాళ్ళిద్దరి పెళ్లి అవడంలో శరత్చంద్ర పాత్ర చాలా ఉందని తెలుసుకుని ఆశ్చర్యపోయింది యామిని. వారి కథ మృణాలిని నోటి వెంట విన్నప్పుడు భలే తమాషాగా అనిపించింది. మృణాలిని హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నప్పుడు మొదటిసారి సంజయ్ని కలిసిందట. సంజయ్ అప్పుడప్పుడే షెఫ్గా మంచి పేరు తెచ్చుకుంటున్నాడట. ఒక ప్రఖ్యాత హోటల్లో ఇంటర్న్షిప్ చేస్తున్న మృణాలిని మొదటి చూపులోనే సంజయ్తో ప్రేమలో పడిందట. సంజయ్ ఎంతకీ ప్రపోజ్ చేయకపోవడంతో ఒకరోజు ధైర్యం చేసి తనే అడిగేసిందట, తనంటే అసలు ఇష్టముందా లేదా అని. అంతవరకు ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక తికమక పడుతున్న సంజయ్ ఒక్కసారిగా ఏనుగెక్కినంత సంబరపడిపోయాడట. అంతవరకు బాగానే నడిచింది కథ. అసలు సమస్య అక్కడే మొదలైంది. మృణాలిని తండ్రి శరత్చంద్ర విషయంలో అసలే నిరాశతో కోపంగా ఉండడంతో ఆమె తండ్రికి తమ విషయం చెప్పే ధైర్యం చేయలేకపోయింది. ఆయన శరత్చంద్ర విషయంలో ఎందుకు కోపంగా ఉన్నారో అడగాలనిపించినా అప్పుడు సమయం కాదని మౌనంగా మృణాలిని చెప్పేది వినసాగింది యామిని. తండ్రి ఖచ్చితంగా తమ పెళ్లికి ఒప్పుకోరని మృణాలిని నమ్మకం. ఎందుకంటే సంజయ్ ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ కాదు, ఐఏఎస్, బ్యాంక్ ఆఫీసర్ అస్సలు కాదు. మామూలు హోమ్ సైన్స్లో డిగ్రీ చేసి ఒక షెఫ్ కింద చేస్తున్నాడు. అల్లుడేం చేస్తున్నాడంటే వంటలు చేస్తున్నాడని ఎలా చెప్పాలి అని తిడతారని భయపడింది మృణాలిని. ఇంతలో పెళ్లి చూపుల ప్రహసనం మొదలైంది. మొదటిసారి అదే ఆఖరిసారి కూడా. పెళ్లి చూపులకి తయారవుతున్నప్పుడు కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా సంజయ్కి ఫోన్ చేసింది. అతను వచ్చి తన పేరెంట్స్తో మాట్లాడతానని ఎంతో నచ్చ చెప్పాడు ఆమెకి. కానీ తండ్రి కోపం తెలిసిన మృణాలిని అందుకు ఒప్పుకోలేదు. ఏం చేయాలో తెలియక ఏడుస్తూ ఫోన్ కట్ చేసింది. అంతా మొదటి నుంచి గమనిస్తున్న శరత్చంద్ర ఏమీ మాట్లాడలేదు. మౌనంగా అక్కని కుర్చీలో కూర్చోపెట్టి తలుపు గడియ పెట్టి వచ్చి ఆమె ఎదురుగా కూర్చున్నాడు. జరిగినదంతా విన్న తర్వాత చాలా కామ్గా ఆమె దగ్గర ఫోన్ తీసుకుని సంజయ్తో మాట్లాడాడు. పెళ్లి చూపులు పెళ్లి కాదని అక్కకి నచ్చ చెప్పి ఎలాగో మేనేజ్ చేద్దామని ఆమెను ఓదార్చాడు. ఆ తర్వాత తనని చూసుకోవడానికి వచ్చిన అతనితో ఏం మాట్లాడాడో తెలియదు, కానీ వాళ్ళు కనీసం జవాబు కూడా ఇవ్వలేదు. తను ఊపిరి పీల్చుకుంది. అప్పుడు కలిశాడు శరత్చంద్ర సంజయ్ని. అతను చాలా మంచివాడని, తన అక్కకి అక్కని చాలా బాగా చూసుకుంటాడని తెలిసాక తల్లితో మాట్లాడి ఒప్పించి ఆమె ద్వారా తండ్రిని కష్టమైనా ఒప్పించి వాళ్ళిద్దరి పెళ్లి జరిగేలా చేశాడు. అంతా విన్న యామిని తనకి కూడా ఒక తమ్ముడో అన్నయ్యో ఉంటే తన బ్రతుకిలా అయ్యేది కాదు కదా అనిపించి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమెకి. ఇప్పుడు మృణాలిని సంజయ్లు ఒక డైనర్ని రన్ చేస్తున్నారని, చాలా సక్సెస్ఫుల్గా నడుస్తోందని తెలిసి చాలా ఆనందించింది యామిని. ఆమెకి తన తల్లిదండ్రులు గుర్తుకొచ్చారు. తండ్రి బిజినెస్ ఎలా ఉందో, అమ్మ ఎలా ఉందో, బాబాయి పిన్ని తన గురించి అప్పుడప్పుడైనా తలుచుకుంటూ ఉంటారో లేదో అనుకుంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది యామిని. ఆ సమయంలో శరత్చంద్ర ఆమె బాబాయ్తో ఆమె గురించే మాట్లాడుతున్నాడని, వాళ్ళు శ్రీకాంత్ బండారం ఎలా బయట పెట్టాలా అని ఆలోచిస్తున్నారని యామిని ఊహించను కూడా లేదు. గత వారం రోజులుగా తనని చూడడానికి రాకపోగా కనీసం ఫోన్ కూడా చెయ్యని అతని తెంపరితనానికి ఆమె గుండె దుఃఖంతో నిండిపోయింది. అయితే ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు యామిని? తన ఎదురుగా కూర్చుని తన వంకే చూస్తున్న మృణాలిని ప్రశ్నతో ఆలోచనల నుంచే బయటపడింది యామిని. మంచి లాయర్ ద్వారా డివోర్స్కి అప్లై చేయాలి ముందు. అది ఎంత త్వరగా జరిగితే అంత మంచిదనుకుంటున్నానండి చెప్పింది తలదించుకునే. అవునన్నట్టుగా తల ఊపింది మృణాలిని. సరైన కారణం మనకి రుజువులతో సహా దొరికితే చాలా సులువుగా పని జరుగుతుందని మాకు తెలిసిన లాయర్ అన్నారు. శరత్, విహారీ ఆ పని మీదే తిరుగుతున్నారు ప్రస్తుతం చెప్తూనే విండో కర్టన్స్ సర్దే నెపం మీద కిటికీ దగ్గరకి నడిచిందామె. నీకు తెలుసా, శరత్చంద్రకి నువ్వంటే చాలా ఇష్టం, కాదు చాలా ప్రేమ యామిని వంక చూడకుండానే చెప్పింది మృణాలిని. కుర్చీలో ఇబ్బందిగా కదిలింది యామిని. ఆమె మౌనాన్ని పెద్దగా పట్టించుకోలేదు మృణాలిని. తనలో తానే మాట్లాడుకుంటున్నట్టుగా చెప్పుకుపోతోంది. తను ఏ రోజు ఏ అమ్మాయిని ఇక్కడికి తీసుకురాలేదు, కనీసం క్లాస్మేట్స్ను కూడా. నీకు పెళ్ళైందని తెలిసాక చాలా స్తబ్దుగా అయిపోతాడనుకున్నా. నా భయం ఆ రకంగా నిజం కాకపోయినా మరొక రకంగా నిజమైంది. తను ఎంతో పోరాడి సాధించుకున్న రచనని వదిలేశాడు. ఒక ఆరు నెలలు కంప్యూటర్ జోలికి పోలేదు. కొత్త పుస్తకం గురించి ఆలోచించలేదు. ఇక్కడే ఉన్నాడు. కేవలం పిల్లలతో ఆడుకోవడమే. బహుశా వాళ్లే వాడికి మెడిసిన్లా పనిచేశారేమో. తేరుకున్నాడని నేను చెప్పను, కానీ తట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు వాడి లైఫ్లోకి వచ్చావు. ఈసారి వాడి గుండె ముక్కలైతే నేను భరించలేను. ఇంకా ఏదో చెప్పబోతున్న మృణాలిని సంజయ్ పిలుపుతో వెనక్కి తిరిగి చూసింది. తమ్ముడి మీద ప్రేమతో యామినిని బెదిరిస్తున్నావా లేక భయపెడుతున్నావా? నవ్వుతూనే అయినా గట్టిగానే అన్నాడు సంజయ్. నా ఉద్దేశం అదేది కాదు, శరత్ బాధ చూడలేనని చెప్తున్నా. తను కూడా గట్టిగానే చెప్పింది మృణాలిని. తన గురించి మీరిద్దరూ గొడవ పడకండి. తను అంత అమాయకుడేమీ కాదు. మీకెంతవరకు చెప్పారో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం నాకు ఖచ్చితంగా చెప్పారు. తన జీవితం ఆయనది, నాది కూడా కాదు.
అందుకని ఈసారి ఆయన హృదయం ముక్కలయ్యే ప్రసక్తి లేదు. కానీ ఒకటి మీరు నాకు చెప్పాలి, ఆయన మీ నాన్నగారు ఎందుకు మాట్లాడుకోరు? నువ్వేంటి శరత్ని ఆయన అంటున్నావు, మరీ పాతకాలం అమ్మాయిలా? సంజయ్ వాతావరణాన్ని తేలిక చేసే ప్రయత్నం చేస్తూ అన్నాడు. యామిని మాట్లాడలేదు, చిన్నగా నవ్వింది. నువ్వు ఇది తెలుసుకోవాలి యామిని, అందరూ అనుకుంటారు మగపిల్లలకు ఇంట్లో ఏదనుకుంటే అది జరుగుతుందని, కానీ అది నిజం కాదు. శరత్చంద్ర టెన్త్ పూర్తి చేసే వరకు మా ఇంట్లో అంతా చాలా బాగుంది. కానీ టెన్త్లో వాడు రాసిన ఒక కథ వాడి నిర్ణయాన్ని కాదు, వాడి జీవితాన్ని కూడా మార్చేసింది. అంతవరకు శరత్ మెడిసిన్ చేయాలని అనుకున్న నాన్నగారు వాడి నిర్ణయం వినగానే షాక్ తిన్నారు. లైబ్రరీ సైన్స్ తీసుకుంటానన్నాడు శరత్. తను లాంగ్వేజెస్ మీద పట్టు సాధించాలనుకుంటున్నాడని, దానికి తను లైబ్రరీలో సమయం ఎక్కువ గడపవలసి వస్తుందని, దానికి ఇదే పరిష్కారమని చెప్పేసరికి నాన్నగారికి కోపం నశాలానికి అంటింది. కొట్టినంత పనిచేశారు. అయినా శరత్ వెనకడుగేయలేదు, చాలా పట్టుబట్టాడు. నాన్నగారు తల వంచక తప్పలేదు. ఆయాసం తీర్చుకోవడానికి ఒక నిమిషం ఆగింది మృణాలిని. యామిని ఆసక్తిగా ముందుకు వంగి మోకాళ్ల మీద రెండు మోచేతులు ఆనించుకుని ఒక చేతి మీద చెంప ఆనించుకుని వింటోంది. సంజయ్ గుమ్మం పక్కన గోడకే ఆనుకుని నిలబడి ఉన్నాడు. అతను కూడా ఆసక్తిగానే వింటున్నాడు. అతనికి మామగారు బావమరిది మాట్లాడుకోరని తెలుసు, కానీ కారణం ఎప్పుడూ పెదవి విప్పి చెప్పలేదు భార్య అతనికి. అతను అడగలేదు. ఇప్పుడు వింటున్నాడు. అతనికి శరత్చంద్ర అంటే చాలా ఇష్టం. అతని బాధ తెలుసుకోవాలని అతని ఆరాటం. అలా పంతం పట్టి శరత్ లైబ్రరీలో డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి పీహెచ్డీ చేసిన శరత్తో నాన్నగారు మాట్లాడడం మానేశారు. అయినా శరత్ తన పట్టుదల వదలలేదు. ఒక పక్క నుంచి రకరకాల భాషలను నేర్చుకోవడం మొదలుపెట్టాడు. మొత్తం పదిహేను భాషలలో ప్రావీణ్యం సంపాదించాడు. మొదటి నవల మార్కెట్లో విడుదలయ్యే సమయానికి వాడు పన్నెండు భాషలు అనర్గళంగా మాట్లాడేవాడు. కానీ నాన్నగారు అది గుర్తించలేదు. ఆయన వాడిని ఒక డాక్టర్ కోట్లో చూడాలనుకున్నారు. కానీ ఆ కల నిజం కాలేదనుకున్నారు. కానీ వాడి సక్సెస్ని కానీ వాడి తెలివితేటల్ని కానీ గుర్తించలేకపోయారు. అది వాడి మనసుని ముళ్ళులా గుచ్చుతూనే ఉంది. వాడిని ప్రపంచమంతా పాలిగ్లాట్ అంటుంది. కానీ ఆయన వాడిని ఎందుకు పనికిరాని లైబ్రరీని అంటారు. చిన్నగా నిట్టూర్చి చెప్పింది మృణాలిని. సంజయ్ యామిని చిత్తరువులై వింటూ ఉండిపోయారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.